హలో హాయ్ అండి, గుడ్ మార్నింగ్, welcome to మన ఛానల్. చూసిన వాళ్ళందరూ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మేము
చలికాలం స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా అందరూ కూడా పొయ్యిల దగ్గర కూర్చుంటారు. నాది కూడా అదే పరిస్థితి. నేనైతే చలిగాగుతున్నాను. ఏం చేస్తామండి పొద్దున్నే. మా చిన్న పాప అయితే ఇంకా నైట్ అంతా లేస్తూనే ఉంది. చెప్పా కదా తనకి హెల్త్ బాగాలేదని. ముక్కులు అయితే తనకు అస్సలు ఆడడం లేదు. ఆవిరైతే పట్టాను, అయినా జలుబు తగ్గేదాకా ఈ తిప్పలైతే తప్పవు. అయితే ఇంకేం చేస్తామండి, చలి బాగా కాస్తుందని చెప్పి ఇంకా ఆలోపు మా చిన్నుగాడైతే లేచాడు. తనకు కూడా నేనైతే చలి కాస్తున్నాను, తనకి కూడా వేడిగా ఉంటుందని చెప్పి మొదటిసారి అయితే తననైతే అలా నిప్పుల దగ్గర తీసుకొచ్చి కాపుతుంటే తను ఏంటో విచిత్రంగా చూస్తుంది. నిప్పు కదా, కానీ మంజేసినప్పుడు అయితే మాత్రానికి తనైతే పాక్కుంటూ వెళ్ళిపోయి పుల్లలైతే లాగుతుంది. మేము చూడకపోతే ఇంకెక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా కాల్చుకుంటుంది. అందుకోసం తననైతే ఒకరు చూసుకోవాలి, ఒకరు పని చేసుకోవాలని చెప్పి నేనైతే ఎలాగో నిప్పు చేసాం కాబట్టి అన్నం వండేస్తే అయిపోతుంది అని చెప్పి అమ్మ అయితే బియ్యం కడిగిచ్చేసింది. అలా కడిగిచ్చింది కదా అని చెప్పి నేనైతే పొయ్యి మీద అయితే పెట్టాను. అన్నం ఉడికేలోపు అది ఇంకా బ్రష్ కూడా చేయలేదన్నమాట. ఆ లోపు అమ్మేమో మండుతుంది కదా ఎందుకు వేస్ట్ అవుతుంది, అన్నం అయితే వండేసేయ్ అని చెప్పి కడిగిచ్చారు. నేనైతే అన్నం పెట్టేసి ఆ లోపు బ్రష్ చేస్తాను, బ్రష్ చేద్దామని చిన్నపిల్లనైతే అమ్మమ్మకి ఇచ్చేసాను.
మా అమ్మమ్మ కాదు, మా అమ్మ కాదు, పాపకు అమ్మమ్మ అనమాట. అమ్మమ్మ అంటే అమ్మమ్మ అనుకున్నారేమో. ఇక నేనైతే ఇంకా బ్రష్ చేసేసాను. ఆ తర్వాత అన్నం పొంగొచ్చిందని చెప్పిందమ్మ. త్వర త్వరగా కడిగేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత ఇంకా అన్నం పొంగొచ్చిందని చెప్పి అన్నం ఉంచేసాను. ఇంకా డైలీ రొటీన్స్ అంటూ ఏముంటాయండి, అన్నం వండడం, గిన్నెలు కడగడం, ఇవే కదా. ఇవే చూడడం అనేది అందరికీ కూడా ఆతృతే ఉంటుంది. సో నేను కూడా స్టార్ట్ చేశాను కాబట్టి నన్ను కూడా ఆదరిస్తారని చెప్పి అనుకుంటున్నాను. ప్లీజ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. చేసి చూసిన వాళ్ళు కొంచెం లైక్ చేయడం వల్ల మాకు సపోర్ట్ అయితే వస్తుంది కాబట్టి కొత్తగా ఛానల్ రన్ చేసే వాళ్ళందరికీ మీరు ఇచ్చే లైక్ వల్లనే ఇంకా ఇంకా చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. నాకేమి కొత్త ఏం కాదండి పొయ్యి మీద వండడం, మేమైతే వండుతాము. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మాత్రానికి గ్యాస్ ఉంటుంది, పొయ్యి కూడా ఉంటుంది. కానీ గ్యా గ్యాస్ అయిపోయిన రోజే పొయ్యి పెడతామన్నమాట, అట్లుంటుంది. కానీ ఇక సేవ్ అయితే చేయాలి ఇక నుంచి. వెళ్ళిన తర్వాత కొత్తగా పొయ్యి ఒకటి వేసుకుంటాము మా ఇంటికి వెళ్ళాక. వేసుకున్న తర్వాత ఇంకా వంట కూడా స్టార్ట్ చేస్తాను. ఖచ్చితంగా వెరైటీ వ్లాగ్స్ అయితే ఖచ్చితంగా పెడతాను, మీరైతే చూసి లైక్ అయితే చేయండి. మా పాపకైతే ఇంక అన్నం తినిపిస్తున్నాను. కొత్త కొత్తగా ఏం తీయాలో నాకేమంతగా తెలియట్లే, ఏమైనా తీయాలి అని అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. న్యూగా స్టార్ట్ చేసింది కొత్తే కాబట్టి. మా పాపకైతే కాకి అస్సలు కాకి కావాల్సిందే, అసలు లేకపోతే తినదు తాగదు అన్నట్టే ఉంటుంది. తనకు తినిపిస్తూ తాపిస్తూ ఖచ్చితంగా చేయాల్సిందే, లేకపోతే చాలా కష్టం, అసలు చాలా మొండిది. మా చిన్న పెద్ద పాపతో అయితే ఇట్లా అయితే అసలు ఉండేది కాదు, తను తనంతట తానే తినేసేది.
పెద్ద పాపతో కష్టపడలేదు కాబట్టి చిన్న పాపతో అయితే కష్టపడాల్సి వస్తుంది. ఏం చేస్తామండి, అందరి పిల్లలు అచ్చి అంటే అందరు పిల్లలు పుట్టే వాళ్ళందరూ ఒకేలా ఉంటారని చెప్పలేం కదా, అందుకోసం అనమాట. మా పెద్ద పాప ఒక డిఫరెంట్, మా చిన్న పాప ఒక డిఫరెంట్. అలా పిల్లలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే ఉంటారు. తనకైతే తినిపించేస్తున్నా నేనైతే. ఆలోపు మా వారైతే సడన్గా వచ్చి నాకు విషయం అయితే చెప్పారు. ఆ దెబ్బతోటి నేనైతే వీడియో అయితే తీ అంటే డే రొటీన్ అని తీయడం అయితే ఆపేసాను. అదేంటంటే మా వారు చిన్న తిరుపతి వెళ్తానని చెప్పారు. అది కూడా ఈ ఫోనే తీసుకొని వెళ్తానన్నారు వీడియో షూట్ చేసేది. అందుకే వీడియోస్ తీయడం అయితే ఆపేసాను నేను. ఇంకా తీసినంత వరకు పెట్టుకొని తిరుపతి వెళ్ళారు చెప్పాను కదా, తిరుపతి వీడియోస్ అయితే యాడ్ చేశాను నేను. మా పాప చాలా కష్టం అండి తినిపించడం, అసలు తినను కూడా తినదు. ఇంకా తను కూడా అంతే రెండు మూడు ముద్దలు పెట్టుకుందంటే ఇంకా చాలా కష్టం తినడం, మన వల్ల కాదు. ఏం టేస్ట్ లేదా అని చెప్పి <laughs> నేను ఏం చేశాను, జస్ట్ నాకి చూశాను అనమాట. తనైతే తింటది. అన్నంలో అయితే కొన్ని పాలేసి కొంచెం ఉప్పేసి లైట్ కర్రీ వేసి పెట్టకపోతే అసలు తినదు. అమ్మ ఇంకా తనకు ఎక్కువైపోయింది అనుకుంటా, అందుకోసమే వ్యాక్ వ్యాక్ అంటుందని చెప్పి ఇంకా తనకు పెట్టడం అయితే ఆపేశాను. మా పెద్ద పాప చూసారా నా మీద అయితే అలిగింది. వెళ్ళిపోతానంటే నేనైతే ఆపేశాను. అందుకోసం నా మీద మామూలుగా అలగదు, చాలా కోపం. బయట తిరుగుతుంది వెళ్ళి, బయట ఏమో లారీ అవి వస్తుంది, అదే మా ఇంటి ముందు అయితే రోడ్డు అయితే వేస్తున్నారు, లారీ అవి వస్తున్నాయని చెప్పి క్లీన్ చేయమని చెప్తే వాళ్ళ దగ్గరకైతే తను వెళ్తుంది. వెళ్ళొద్దన్నందుకే చాలా కోపం. బండి చూసారా ఎలా పడేసిందో. అలా పాపనైతే అంగన్వాడీకి రెడీ చేసేసాను. చూసారా చిన్న పాపతో ఎలా ఆడుతుందో, వామ్మో చాలా కష్టం, కాలే లేపుతుంది. అమ్మో దగ్గర లేకపోతే చిన్న పాపని ఎత్తుకొని అయితే కిందే పడేస్తుంది అసలు. చాలా అంటే చాలా కష్టం ఆపడం. మా పెద్ద పాప మరీ అల్లరి చేస్తుందండి, ఏం చేస్తాం, తప్పదు కదా, ఇద్దరిని కాపాడుకోవాలి. మేమైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే చాలామందే ఉంటారు కాబట్టి అంత ప్రాబ్లం అయితే ఉండదు. కదండి చిన్న తిరుపతి అయితే మా వారు వెళ్తారని చెప్పి చూసారా చిన్న తిరుపతి దగ్గర వీడియోస్ అయితే తీశారు. అసలు నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళాను కానీ చుట్టూరా లైట్గా చూసి వచ్చేసా. అప్పుడు ఎవరో మంత్రి వస్తున్నారని చెప్పి మా లోపలికైతే ఎలా అయితే ఇవ్వలేదు. చూసారా తూర్పు గోపురం, ఇంకా పడమర, దక్షిణ ఇట్లా నాలుగు గోపురాలు ఉంటాయంటండి. నేనైతే లోపలికైతే ఎప్పుడు వెళ్ళలే, మా వారైతే వెళ్ళి వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నేనన్నా వెళ్ళలేదు, తనన్నా మాది ఎక్కడో భద్రాచలం సైడు, అయితే మాది అమ్మ వాళ్ళ అశ్వారావుపేట కాబట్టి ఇక్కడికి వచ్చి తను చిన్న తిరుపతి వెళ్ళడం అనేది నాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అసలు అయితే ఇటు రావడానికి కూడా తనకి ఛాన్సే ఉండదు, అలాంటిది వెళ్ళి వచ్చారంటే చాలా గ్రేట్ అని అనుకోవాలి నా విషయంలో అయితే, ఎందుకంటే తను అంతగా తిరిగింది లేదు కాబట్టి. సో తను తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి వెళ్ళారు, గుడికి వెళ్దాం అనుకొని ఇద్దరు అయితే వెళ్ళారు. ఇవన్నీ ప్రదర్శన ఏరియాలంట, నాకు తెలియదు. శ్రీహరి కళా తోరణం అని చే అంటే అక్కడ నాట్యం ఏదో చేస్తున్నట్టున్నారు.
నాట్యాలన్నీ చేశారు. చిన్న తిరుపతి అయితే చాలా మారిపోయిందండి. చాలా కొత్తగా కడుతున్నారు. చాలా చాలా అంటే బాగుంది. నేను వీడియో చూసేంత వరకు కూడా నాకు తెలియదు ఇంత బాగుందా, ఇలా ఉందా అని చెప్పి. ఖచ్చితంగా ఒక మంచి రోజు అయితే మేము చూసుకొని వెళ్తాము. మాకు మంచిగా ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు మంచి క్లియర్గా తీసుకొని నేనైతే ఖచ్చితంగా వస్తాను. విగ్రహాలు కానీ ఏమైనా కానీ చాలా బాగున్నాయి. క్యూ ఏరియా అనుకుంటా, ఇవన్నీ తీసేవి కొత్తగా కడుతున్నారంట. మా వారు చెప్పారు చాలా బాగుంది, మనం ఖచ్చితంగా వెళ్దాం ఒకసారి అని చెప్పి. చుట్టూరా నాలుగు గోపురాలండి, ఎంత అందంగా ఉన్నాయంటే చాలా అందంగా ఉన్నాయి. చాలామంది వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేనైతే అస్సలు వెళ్ళలేదు, ఖచ్చితంగా వెళ్తాను. ఈ వీడియో చూసేంత వరకు, మా వారు తీసిన వీడియోస్ చూసేంత వరకు బా ఇంత బాగుందా అనిపించింది. వెళ్ళాను కానీ అసలు వెళ్ళలేదు ఒకసారి కూడా. చూసారా ఎంత అందంగా ఉందో, గోపురాలే చాలా అందంగా ఉన్నాయి. దక్షిణ గోపురం అంట. మా వారు మూడే చూశానని చెప్పారు, నాలుగో గోపురం వైపు అయితే వెళ్ళలేదని చెప్పారు. నాకైతే ఇవి చూడంగానే ఖచ్చితంగా వెళ్ళాలని అనిపించింది. ఇంకైతే ఇంట్లో రొటీన్ అయిపోయిన తర్వాత మా వారు ఫోన్ తీసుకొని వెళ్ళిపోయారు కాబట్టి ఇది వెంటనే ఈ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మన దాంట్లో పరిపాలన భవనం అని ఉంది. నాకు దానికి మీనింగ్ అయితే అసలు తెలియదు. మీకైతే తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చాలా అంటే చాలా బాగుంది కదా, మీరు చూసేయండి చిన్న తిరుపతి విశేషాలు. ఇక్కడ కోలాటం వేస్తున్నారు, నాకైతే బాగా నచ్చింది నేను వీడియో చూసినప్పుడు. నేను కూడా ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి చూడాలి. ఒకసారి కోలాటం ఆడేది ఖచ్చితంగా చూడాల్సిందే.
స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అందరూ వెళ్తున్నారు.
ఎక్కువ మంది జనాలు ఉంటే క్యూ లైన్ ద్వారా వెళ్తారంట. పక్కన వీడియోలో చూసారు మీరు ఇంతకుముందు క్లిప్లో. అయితే లోపలికి ఎక్కువగా తక్కువ మంది ఉన్నప్పుడు ఇలా వెళ్తారు. చూడ్డానికి అయితే చాలా చాలా బాగున్నాయి విగ్రహాలు కానీ కొత్తగా తయారు చేస్తున్నారు, ఎంతో బాగుంది.
కొత్తగా కట్టారు ఇవన్నీ, చాలా బాగున్నాయి. నేనైతే ఈసారి దగ్గర నుంచి వీడియో అయితే తీసి చూపిస్తాను.
అవి కూడా చూద్దురు కానీ ఇది న్యూగా కడుతున్నారంట, కొత్తగా చాలా గుళ్ళే కడుతున్నారు. ఇప్పుడు చాలా మారిపోయింది. ఒకప్పుడు నేను వెళ్ళినప్పుడు అయితే నార్మల్గానే ఉండింది, ఇప్పుడైతే చాలా కొత్తగా
చూసుండకపోతే ఒక కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. ప్లీజ్
లైక్ అయితే ఇవ్వండి
చేశారు.
వీడియో చూసిన
చాలా అంటే
ఖచ్చితంగా
వాళ్ళు ఒక
చాలా బాగుంది.
మీరు.
ఇంతకుముందు మీరు చూసి ఉండొచ్చు, కానీ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
ఇంకా చాలా అంటే చాలా బాగుంది. కార్తీక మాసాలు కాబట్టి ఇంకా చాలామంది భక్తులే ఉన్నారు. ఇంకా రద్దీగా కూడా ఉంటుందంట మా వారైతే చెప్పారు నాకు.
స్వామివారి దర్శనానికి అయితే ఇలానే వెళ్తారంట.
నేనైతే ఖచ్చితంగా వెళ్ళాలని అనుకుంటున్నాను.
పెద్ద తిరుపతి అయితే అసలు అసలుకే తెలియదు, వీడియోలలో చూడడం తప్ప. చిన్న తిరుపతి అయితే తెలుసు, బయట నుంచి అయితే తెలుసు, కానీ లోన్ నుంచి ఎప్పుడు చూడలేదు. మా వారైతే ఇంకా అదృష్టవంతులే అనుకోవాలి. విగ్రహాలు చూసారా ఎంత బాగున్నాయో, చాలా బాగా అయితే కట్టారు, చాలా న్యూగా కట్టారు. ఇంకా మేమైతే వెళ్ళేసరికి ఈ మందిరం కూడా రెడీ అయిపోతుంది అనుకుంటా. ఇంకా మళ్ళీ మేము మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రావాలి, ఇక్కడికి రావాలి కాబట్టి ఈసారి అయితే ఫ్యామిలీతో అయితే వచ్చి మంచిగా నేనైతే చూపిస్తాను. మా వారివి తీసుకొని వచ్చారు, నార్మల్గానే వెళ్ళారు కాబట్టి, కానీ యూట్యూబ్ కోసం తీసుకుని రమ్మని చెప్పాను. ఇది కొత్తగా కడుతున్నారనమాట. అయితే మన ఛానల్ని ఖచ్చితంగా చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిగా చూసే వాళ్ళైతే కొంచెం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ప్రోత్సాహంతో ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది. ఇక్కడ స్వాముల వారికి అయితే ఇక్కడ గోమాతలకైతే అన్నం అవి పెడుతున్నట్టున్నారు.